వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు hanuman chalisa లో 36వ శ్లోకం చెప్పుకుందాము. సంకట హఠై మిటై సబు పీరా జో సుమిరై హనుమంత బలవీరా. ఎవరైతే anjaneyaswamy వారిని భక్తితో ఆర్తితో మనస్ఫూర్తిగా పూజిస్తారో వారి యొక్క సంకటాలన్నీ కూడా నశించిపోతాయన్నమాట, పీడలన్నీ కూడా పారిపోతాయన్నమాట. మనకి సంకటమోచన hanuman ఆలయం అని కాశీలో, వారణాసి దగ్గర కాశీలో ఉందన్నమాట. అక్కడ ఇప్పటికీ కూడా anjaneyaswamyకి అర్చన చేసేటప్పుడు వారి గోత్రనామాలు రాసి ఆ కాగితం చుట్టూ anjaneyaswamy దండగా వేస్తూ ఉంటారు. సాయంత్రానికి మొత్తం నిండిపోదా అంటే సంకటాలన్నీ కూడా ఆయన తీసేసుకుంటారు అనమాట. భక్తుల యొక్క సంకటాలన్నీ కూడా, పీడలు సంకటాలన్నీ కూడా ఆయన తీసేసుకుని మనకి ఒక మంచి వాతావరణాన్ని, ఒక పాజిటివ్ ఎనర్జీని ఆయన ప్రొవైడ్ చేస్తూ ఉంటారనమాట. సో సంకట సే హను సంకట హటై హట్ అన్నీ తీసేస్తారు. సంకట హటై మిఠై సబు పీర జో సుమిరై హనుమంత బల వీర. మనకి మంచి బలాన్ని ఆయన ప్రసాదిస్తూ ఉంటారనమాట. ఈ శక్తి లేనటువంటి వారికి కూడా ఎప్పుడైతే anjaneyaswamyని పూజిస్తారో ఆ సంకటాలు తొలగిపోయి వారిలో ఉండేటువంటి ఆ బద్ధకాలు అన్నీ కూడా వదిలిపోయి వాళ్ళకి ఒక ఉత్సాహం అనేది వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఎప్పుడు కూడా ఎంతూజియాజంతో ఉంటారనమాట. ఏ కార్యం చేయాలన్నా కూడా వాళ్ళు పాజిటివ్గా తీసుకుని వాళ్ళు ముందుకు వెళ్తూ ఉంటారనమాట. సంకట హఠై మిఠై సబు పీరా జోసుమిరై హనుమంత బల వీర. మరొక రోజు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, జై hanuman, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.